2 ఏళ్ల కుర్రాడు నాకు పెళ్ళై పిల్లలున్నారని ఇంట్లో వాళ్ళకి షాక్ ఇచ్చాడు. కానీ బుడ్డోడే కదా, ఏవేవో మాట్లాడుతున్నాడులే అని లైట్ తీసుకున్నారు. కట్ చేస్తే జరిగింది చూసి దెబ్బ కొనికిపోయారు. చనిపోయిన 4 నెలలకే పుట్టానని గత జన్మ రహస్యాలు బయటపెట్టాడు. తనని చంపిన వారిని పట్టుకున్నాడు. గత జన్మ కుటుంబంకి షాక్ ఇచ్చే సాక్ష్యాలు బయటపెట్టాడు. మరి ఆ వ్యక్తెవరు? ఎలా చనిపోయాడు? తానే అని ఎలా నమ్మించాడు? బుడ్డోడిగా ఉన్న అతన్ని తన భార్య దగ్గరికి తీసుకుందా లేదా? ప్రస్తుతం ఆ బాబు ఏం చేస్తున్నాడు? అసలు చివరికి ఏం జరిగిందనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా థ్రిల్గా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అది ఉత్తరప్రదేశ్లోని ఆగ్రా నగరం. 1983 ఆగస్టు 28 అర్ధరాత్రి. కరుడుగట్టిన క్రిమినల్ స్మగ్లర్ సురేష్ వర్మ అర్ధరాత్రి వేళ తన కారులో ఇంటికొచ్చాడు. బంగ్లా బయట కారు ఆపి గేట్ తీయాలని హారన్ మోగించాడు. ఎన్నిసార్లు హారన్ మోగించినా బంగ్లా నుంచి ఎవ్వరూ బయటికి రాలేదు. దీంతో కారు దిగి గేటు దగ్గరకెళ్తూ ఉన్నాడు. ఇంతలో ఇద్దరు వ్యక్తులు సడన్గా సురేష్ వర్మ దగ్గరకు వచ్చారు. వాళ్లల్లో ఒకరు తెలిసిన వ్యక్తే కావడంతో ఇక్కడ ఏం చేస్తున్నారని సురేష్ ప్రశ్నించాడు. ఇంతలో ఇద్దరు తుపాకీలు తీసి సురేష్ తలకి గురిపెట్టారు. అసలేం జరుగుతుందో సురేష్కి అర్థమయ్యేలోపే కాల్పులు చేశారు. ఒక బుల్లెట్ నేరుగా సురేష్ తలలోకి దూసుకెళ్లింది. దీంతో అక్కడికక్కడే కుప్పకూలిన సురేష్ వర్మ చనిపోయాడు. రాత్రివేళ కావడంతో ఈ దారుణాన్ని ఎవ్వరూ చూడలేదు. దీంతో సురేష్ని చంపిన వ్యక్తులు ఎవరో తెలుసుకో పోలీసులకి సవాలుగా మారింది. సురేష్ వర్మ క్రిమినల్ కావడంతో తన ప్రత్యర్థులే చంపుంటారని కేసుని లైట్ తీసుకున్నారు. అయితే ఆగ్రాలో అర్ధరాత్రి ముగిసిన సురేష్ వర్మ కథ ఓ మురికివాడలో వేకువజామున మళ్లీ పురుడు పోసుకుంది. అది 1983 డిసెంబర్ 10వ తేదీ. ఆగ్రా శివారులోని మురికివాడలో నిరుపేదలైన మహావీర్ ప్రసాద్ సింగ్, శాంతి దంపతులకి రెండో సంతానంగా మరో కుమారుడు జన్మించాడు. ఆ పిల్లాడికి తోరణ్ సింగ్ అనే పేరు పెట్టారు. ముద్దుగా టిటూ అని పిలిచేవారు. చూస్తూ ఉండగానే టిటూకి 2 సంవత్సరాలొచ్చాయి. అప్పుడప్పుడే ముద్దు ముద్దుగా మాట్లాడడం మొదలుపెట్టాడు. కాని ఆ పుడతడి మాటలు తల్లిదండ్రులు మురిసిపోయేలా లేవు, భయపడేలా ఉన్నాయి. ఛీ ఛీ, ఎవరు మీరు? మీరు నా తల్లిదండ్రులు కాదు, ఇతను నా అన్నయ్య కాదు, ఇది నా ఇల్లు కాదు, అసలు నా పేరు టిటూనే కాదు అని మాట్లాడడం మొదలుపెట్టాడు. అంతే, మహావీర్ శాంతి షాక్కి గురయ్యారు. రోజులు గడిచే కొద్దీ టిటూ మాటలు మరింత ఆందోళనకరంగా మారాయి. చివరికి తన తల్లిదండ్రుల పేదరికాన్ని కూడా టిటూ ఎగతాళి చేయడం మొదలుపెట్టాడు. అసలు ఎవరు మీరంతా చిరిగిన బట్టలేసుకుని తిరుగుతున్నారు? నా రేంజ్ ఏంటో మీకు తెలుసా? నా పేరు సురేష్ వర్మ, మాది ఆగ్రా, నాకు భార్య, ఇద్దరు పిల్లలున్నారు. నేను చాలా ఆస్తిపరుణ్ణి, నాకు పెద్ద బంగ్లా, కారు ఉన్నాయని టిటూ చెప్పేవాడు. మొదట్లో టిటూ మాటలను సీరియస్గా తీసుకొని మహావీర్ శాంతి క్రమంగా అందరి పిల్లల మాదిరిగానే కథలు చెప్తున్నాడని లైట్ తీసుకోవడం మొదలుపెట్టారు. కానీ 4 ఏళ్ల వయసులో టిటూ చేసిన పని కుటుంబంలో అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. ఓ రోజు తనని ఆగ్రా తీసుకెళ్లాలని టిటూ పట్టుబట్టాడు.
కానీ తండ్రి మహావీర్ తీసుకెళ్లడానికి నిరాకరించడంతో ఇంట్లో గొడవ చేశాడు. ఓ రోజు టిటూకి తెలియకుండా మహావీర్ ఏదో పని మీద ఆగ్రాకెళ్లాడు. ఈ విషయం తెలుసుకున్న టిటూ తండ్రిపై కోపంతో రగిలిపోయాడు. మహావీర్పై గట్టిగా కేకలేశాడు. తర్వాత బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టాడు. నేను ఆగ్రా వెళ్ళి నా నిజమైన కుటుంబాన్ని కలవాలని వెక్కి వెక్కి ఏడుస్తూ చెప్పాడు. టిటూ మాటలు విని చలించిపోయిన తన అన్నయ్య అశోక్ తమ్ముడిని దగ్గరకు తీసుకుని మాట్లాడాడు. ఆగ్రాలో నిన్నెక్కడికి తీసుకెళ్లాలని అడిగాడు. దీంతో ఆగ్రాలో తనకు రేడియో షాప్ ఉందని టిటూ చెప్పాడు. దీంతో ఆ ప్రదేశానికి ముందు తానెళ్లి టిటూ చెప్పింది నిజమో కాదో అని తెలుసుకోవడానికి అశోక్ అనుకున్నాడు. మరుసటి రోజున అశోక్ ఆగ్రాకెళ్లాడు. సరిగ్గా టిటూ చెప్పిన రూట్లోనే వెళ్ళాడు. మాల్ రోడ్లో వెళ్తూ వెళ్తూ ఒక్కసారిగా ఓ షాప్ దగ్గర ఆగాడు. పైన ఉన్న బోర్డు చూసిన అశోక్కి దిమ్మ తిరిగిపోయింది. ఆ షాప్ మీద సురేష్ రేడియోస్ అని రాసుంది. ఆ బోర్డు చూసిన అశోక్కి ఒళ్ళు జలదరించింది. అశోక్ భయపడుతూనే షాప్ లోపలికెళ్లి చూడగా ఓ వితంతువు కూర్చొని దుకాణం నడుపుతోంది. అశోక్ మెల్లగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆమె వివరాలు అడిగాడు. తన పేరు ఉమావర్మ అని, తన భర్త సురేష్ వర్మ ఈ షాప్ యజమానని చెప్పింది. సురేష్ 5 ఏళ్ల క్రితం హత్యకు గురైనట్టు చెప్పింది. అంతే, అశోక్ శరీరం మొత్తం కంపించిపోయింది. కాసేపటి తర్వాత తేరుకున్న అశోక్ తన తమ్ముడి వింత ప్రవర్తన గురించి ఉమాకి చెప్పాడు. దీంతో ఉమా కూడా షాక్ అయింది. ఇదే సమయంలో అశోక్, ఉమా ఇద్దరి మధ్యలో చాలా ప్రశ్నలు మొదలయ్యాయి. టిటూ సురేష్ ఒక్కరేనా? అతను పునర్జన్మలో తిరిగొచ్చాడా? ఇలా ఎన్నో ప్రశ్నలు. అశోక్ చెప్పిన విషయాన్ని ఉమా వెంటనే తన అత్తమామలకు చెప్పింది. ఇంటిల్లపాది ఏం జరుగుతుందో తెలియక ఉక్కిరిబిక్కిరయ్యారు. ఉమా మరుసటి రోజు ఉదయాన్నే సురేష్ తల్లిదండ్రులు అతని ముగ్గురు సోదరులను తీసుకుని టిటూ ఇంటికెళ్ళింది. కారు నుంచి దిగుతున్న తన పూర్వజన్మ కుటుంబ సభ్యుల్ని చూసి టిటూ భావోద్వేగం చెందాడు. తన తల్లిదండ్రులను గుర్తించి కౌగిలించుకున్నాడు. తర్వాత నేరుగా వాళ్ళ కారు పార్కు చేసిన చోటికి పరిగెత్తాడు. అక్కడున్న మారుతి కారును చూసి నా ఫియట్ కారు ఎందుకు తీసుకురాలేదు అని గట్టిగా అరిచాడు. సురేష్ వద్ద ఉన్న కారు గురించి ఈ పిల్లాడికి ఎలా తెలుసు అని కుటుంబ సభ్యులు అయోమయానికి గురయ్యారు. తర్వాత సురేష్ చనిపోయిన తర్వాత ఫియట్ కారును అమ్మేసి మారుతి కారు కొన్నట్టు చెప్పారు. ఆ తర్వాత టిటూని తమ కారులో వారు ఆగ్రాకి తీసుకెళ్లారు. మార్గమధ్యంలో టిటూకి చెప్పకుండానే సురేష్ రేడియోస్ దుకాణాన్ని దాటి ముందుకెళ్లిపోయారు. కానీ టిటూ వెంటనే దుకాణాన్ని గుర్తించి ఆపాలని కోరారు. కారు ఆపగా నేరుగా లోపలికి నడిచాడు. ఒక స్టూల్ని బలంగా కొట్టాడు. సురేష్కి అలవాటుందని అశోక్కి ఉమా చెప్పింది. ఆ పైన ఒక షో కేసును చూపిస్తూ ఇది ఎప్పుడు నిర్మించారు, అంతకుముందు లేదు కదా అని కుటుంబ సభ్యుల్ని ప్రశ్నించాడు. వాళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. నిజానికి ఆ షోకేస్ని సురేష్ మరణానంతరం పెట్టారు. తర్వాత సురేష్ వర్మ ఇంటికొచ్చిన టిటూ తన గతాన్ని ఒక్కొక్కటిగా గుర్తు చేసుకోవడం ప్రారంభించాడు. తన ఇల్లు, దుకాణం అడ్రస్లను సరిగ్గా చెప్పాడు. ఓ రోజు టిటూ ఇంటి ప్రాంగణంలో నిలబడి చెట్టుని చూపించాడు. ఆ చెట్టు కింద కొన్ని బంగారు నాణేలని పాతిపెట్టానని ఉమాకి సూచించాడు. వాస్తవానికి సురేష్కి చాలా చీకటి వ్యాపారాలుండేవి. స్మగ్లింగ్, గూండాగిరి, చీటింగ్ వంటి నేరాలు చేసి ఎంతో డబ్బు సంపాదించాడు. దీంతో టిటూ చెప్పినట్టే ఆ చెట్టు కింద తవ్వకాలు మొదలుపెట్టారు. సరిగ్గా టిటూ చెప్పినట్టే చెట్టు కింద బంగారు నాణేలు దొరికాయి. ఇది చూసిన సురేష్ తల్లిదండ్రులు టిటూ తమ కుమారుడేనని అంగీకరించారు. ఇంకేముంది, ఆ నోటా ఈ నోటా పాకి మొత్తానికి టిటూ కథ ఆగ్రా అంతటా చర్చనీయాంశమైంది. ఆగ్రా ప్రాంతంలోని ఏ ఇద్దరు కలిసినా ఇదే చర్చ. చివరికి స్థానిక వార్తాపత్రికల నుంచి టెలివిజన్ల వరకు దేశం అంతటా టిటూ గురించి మారుమోగిపోయింది. ఓ రోజు టిటూ అతని తల్లిదండ్రులు ఆగ్రాలోని మార్కెట్ గుండా వెళ్తున్నారు. తల్లికి గాజులు కొనుక్కున్నారు. షాప్ ఓనర్కి మహావీర్ ప్రసాద్ డబ్బు చెల్లించబోయాడు. వెంటనే టిటూ అతన్ని ఆపారు. సురేష్ హత్యకి అతనితో కలిసి వ్యాపారం చేసిన వ్యక్తే కారణమని టిటూ వెల్లడించాడు. అంతే, సురేష్ వర్మ హత్య కేసు సంచలన మలుపు తిరిగింది. టిటూ వ్యవహారం మీడియాలో మారు మోగిపోయింది. ఆగ్రా కోర్టులో గతంలో మరుగున పడ్డ సురేష్ హత్య కేసును టిటూ తిరిగి తెరిపించాడు. ఈ క్రమంలోనే చరిత్రలో మొట్టమొదటిసారి గత జన్మలో తన హత్య గురించి సాక్ష్యం చెప్పడానికి 4 ఏళ్ల బాలుడికి ఆగ్రా కోర్టు అవకాశం ఇచ్చింది. కోర్టులో విచారణ సమయంలో నిందితులు తన తల కుడివైపున ఎలా కాల్చారో టిటూ వివరించారు. సురేష్ వర్మ పోస్టుమార్టం నివేదికను పరిశీలించిన తర్వాత టిటూ చెప్పిన మాటలన్నీ నిజమని తెలిపింది. అలాగే ఈ కేసులో టిటూ పుట్టుమచ్చ కూడా కీలక పాత్ర పోషించింది. టిటూ తల కుడివైపున ఒక విచిత్రమైన వృత్తాకార పుట్టుమచ్చ ఉంది. సరిగ్గా అదే ప్రదేశంలో సురేష్పై కాల్పులు జరిగాయి. ఇది కాకుండా టిటూ తల పైభాగంలో నల్లటి మచ్చ ఉంది. ఈ గుర్తు సురేష్ పుట్టుమచ్చని పోలి ఉందని సురేష్ కుటుంబ సభ్యులు తెలిపారు. కొంతమంది పరిశోధకులు పునర్జన్మ పుట్టుమచ్చల మధ్య సంబంధం గురించి మాట్లాడడం ప్రారంభించారు. పుట్టుమచ్చలు గత జీవితంలోని గాయాలతో ముడిపడి ఉంటాయని వారు చెప్పారు. టిటూ విషయంలో అతని పుట్టుమచ్చలు సురేష్ బుల్లెట్ గాయాలతో సరిపోలాయి. చివరికి అన్ని ఆధారాల్ని పరిశీలించి సురేష్ వర్మే మళ్లీ టిటూగా పుట్టాడని ఆగ్రా కోర్టు అంగీకరించింది. కానీ ఇక్కడే కోర్టుకి మరో చిక్కొచ్చి పడింది. సురేష్ని హత్య చేసిన వ్యక్తుల్ని ఎలా పట్టుకోవాలని టిటూనే ప్రశ్నించింది. ఈ క్రమంలో టిటూ చెప్పిన ప్రకారం ఇద్దరు హంతకుల్లో ఒకరు స్కెచ్ గీశారు. హంతకుడు పట్టుబట్టాడు. కోర్టు అతన్ని విచారించి దోషిగా నిర్ధారించి 15 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. దేశ చరిత్రలో ఆ మాటకొస్తే ప్రపంచ చరిత్రలోనే ఇదొక విప్లవాత్మక తీర్పు. ఎందుకంటే సాధారణంగా చట్టాలు, న్యాయస్థానాలు ఎలాంటి మానవాతీత శక్తుల నమ్మకాలని విశ్వసించవు. కానీ ఇది మాత్రం అత్యంత అసాధారణ కేసుగా చరిత్రకెక్కింది. అయితే టిటూ గురించి ఎవ్వరికి వాళ్ళు తమ సొంత కథల్ని పుట్టించారు. కొంతమంది అయితే టిటూ కుటుంబం డబ్బు కోసమే తన కొడుకుని నటింపజేస్తున్నారని ఆరోపించారు. అలాగైతే సురేష్ వర్మ అతని కుటుంబ అంతర్గత విషయాలన్నీ టిటూకి ఎలా తెలుసు? ఆ రోజున తనని హత్య చేసిన వాళ్ళని సురేష్ ఒక్కడే చూశాడు కదా, మరి ఆ హత్య చేసిన వారిని టిటూ ఎలా కనిపెట్టాడు అనే ప్రశ్నలకి సమాధానాలు ఎవరి దగ్గర లేకుండా పోయాయి. ఇంతకీ 4 ఏళ్ల బుడతడు సురేష్ వర్మగా మారితే ఇంట్లో సమస్యలు రావా అని అంటే ఖచ్చితంగా వచ్చాయి కూడా. సురేష్ తల్లిదండ్రులు తమ కొడుకు పునర్జన్మను అంగీకరించి చేరదీశారు. కానీ సురేష్ వర్మ భార్య ఉమా పరిస్థితి మాత్రం వర్ణనాతీతం. టిటూనే సురేష్ అని నాకు తెలుసు, కానీ నాకెలాంటి ప్రయోజనం ఉండదని త్వరగానే గ్రహించాను. మేం మళ్ళీ మునుపటి ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉండలేం. ఎందుకంటే టిటూ కంటే నా పిల్లలే వయసులో పెద్దవాళ్ళని ఉమా నిర్వేదన చెందారు.
ఇక సురేష్ వర్మ తమ్ముడు మహేష్ అయితే ఆగ్రాలో మా అన్నయ్య ఎలా చనిపోయాడో అందరికీ తెలుసు. ఈ అబ్బాయికి ముందు ఇవన్నీ నేర్పించలేదని మేము ఎలా నమ్మాలి? పునర్జన్మపై నాకు నమ్మకం లేదని కుండబద్దలు కొట్టాడు. ఈ కేసు 1983లో జరిగిందంటే ఇప్పటికీ 40 సంవత్సరాలే కదా. ఇంతకీ ఆ టిటు ఇప్పుడేం చేస్తున్నాడనే ప్రశ్న మీలో మెదిలిందా? ఆ విషయం ఇప్పుడు తెలుసుకుందాం. తనని హత్య చేసిన వ్యక్తికి శిక్ష విధించిన తర్వాత సురేష్ మాదిరిగా నేర ప్రవృత్తిలో కాకుండా ప్రశాంతమైన జీవితం గడపాలని టిటు భావించాడు. అందుకే యోగా, నాచురోపతి, MD degree చేశాడు. 2012 నుంచి వారణాసిలోని బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో నాచురోపతి యోగా థెరపీ విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఇటీవలే ఢిల్లీ క్రైమ్ పాడ్కాస్ట్ అనే ఛానల్ని టిటు ఒక తన మిస్టీరియస్ జీవితంపై ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. వీలైతే ఒకసారి చూడండి. ఇప్పుడు చెప్పండి, మీరు పునర్జన్మలు నమ్ముతారా లేక ఇదంతా ట్రాష్ అని కొట్టిపారేస్తారా? మీ అభిప్రాయం ఏంటో మాకు కామెంట్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.